ఆడ పెడతారు మామూలు లోపల, అది పెట్టేసి అక్కడ ఫోన్లో ఫోన్ తెచ్చావా, బండిలో పెట్టావా?
అక్కడే పెట్టు.
అవునా, ఓకే. నా ఫోన్ అది తెచ్చింది నేను. సర్లే ఇబ్బంది లేదులే. అయ్ జంప్ చేస్తున్నావు.
జెండాలు కడతారు, జెండాలు కడతారు నాయన.
కానీ మొత్తం ఇది బాగా చేస్తున్నట్టున్నారే.
ఇది
ఇంతకుముందు లేదు ఇది.
మండపం
ఆ మండపం లాగా ఉంది, అది కూడా కొత్త కడుతున్నట్టున్నారు. ఇంతకుముందు లేవే కొట్లన్నీ బాగా ఇది చేశారు, చాలా తక్కువ. ఇంతకుముందు అక్కడే కొట్లుండేది ఆ ముందు పక్క, ఇప్పుడు బాగా పెంచినట్టున్నారు. బ్యాగులు, మొబైల్స్ ఎక్కడేనా? అన్నా మొబైల్స్ ఎక్కడా? ఎదరా? ఓకే దా రాజేయ్, అక్కడ ఉంటుంది ఫోను. మనం చేసేసి వెళ్ళిపోదాంలే, మనం దర్శనం చేసేసుకొని వెళ్ళిపోయాం అనుకో. వాళ్ళు
దర్శనం చేసుకుని పోతే మాకు అడ్డం ఉండదు.
అది అంటుంది, వాళ్ళు అసలు లేట్ అవుతుంది కొద్దిగా. ఎక్కడ ఉంది అన్నాడే.
కింద పోయి
సెల్ ఫోను అది ఆడుందిగా.
కింద పోయి
ఓ అమ్మ, ఇక్కడ దాకా ఆపారా పోకుండా. ఓహో మర్చిపోయా, అది పాతనది.
పాద్దే
మెయిన్ దారి అదే.
అదే మరి అదే వర్షం చేస్తున్నారు.
నేను ఇంకా ఏందా ఏందా అనుకుంటున్నా, ఇక్కడ ఇది ఉందో ఏందో అనుకుంటున్నా. ఓకే అది పాతది, దానికి మళ్ళీ ఇది ఎక్స్చేంజ్ చేస్తున్నారు.
ఇది వచ్చే దర్శనం ఒక ఒక రోజు తిరిగి రావాలి.
సరే నా ఫోన్ పెట్టేస్తా ఉండు.